మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ జీవిత చరిత్ర పార్ట్ 1. తిరుమల పుణ్యక్షేత్రానికి పరిసరాల్లో ఎన్నో పుణ్యభూములు, దివ్య స్థలాలు నెలకొని ఉన్నాయి. ఆయా పుణ్యభూముల్లో ఎందరో మహనీయులు, యోగులు, అవధూతలు జన్మించారు. అలాంటి దివ్యస్థలమే తరిగొండ. ఈ దివ్యస్థలం తిరుపతికి పశ్చిమాన వాయల్పాడు అనే పట్టణానికి 4 మైళ్ళ దూరంలో ఉంది. ఈ తరిగొండ గ్రామంలో 18వ శతాబ్ది ప్రారంభంలో కానాల కృష్ణయ్య, మంగమ్మ అనే పుణ్యదంపతులు ఉండేవారు. సంతానాన్ని ప్రసాదించవలసిందని వెంకటేశ్వర స్వామివారిని వేడుకొంటూ ఆ దంపతులు వెంకటాచలానికి యాత్ర చేశారు. కోరినవరాలరాయుడు, సంతానప్రదాత అయిన ఏడుకొండల వెంకన్న వారి కోరికను మన్నించాడు. తత్ఫలితంగా 1730 ప్రాంతంలో వారికి ఒక పుత్రిక కలిగింది. వెంకటేశ్వరస్వామివారి దయతో పుట్టినందువల్ల ఆ శిశువుకు వెంగమ్మ అని స్వామివారి పేరు పెట్టి పిలిచేవారు. వరప్రసాది అయిన వెంగమ్మ నిత్యమూ భజనలతో భక్తితో కాలక్షేపం చేసేది. గంటల కొద్ది ధ్యానంలో మునిగిపోతూ ఉండేది. వెంగమ్మ పిచ్చిదో, లేక దయ్యం పట్టిందో, లేక ఏ భక్తుడో, భక్తురాలో ఇలా అవతరించిందో అని పలు పలు విధాలుగా ఆమెను చూసినవారు అనుకొనేవారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఆలస్యం చేస్తే బాగుండదని, ఏమాత్రం క్షేమం కాదని తలచిన తల్లిదండ్రులు ఆమెకు వివాహ ప్రయత్నాలు చేయడానికి ప్రారంభించారు. చిత్తూరుకు సమీపంలో నారగుంటపాళెం గ్రామానికి చెందిన ఇంజేటి వెంకటాచలపతి అనే యువకునకు ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశారు. కలసి కాపురం చేయకముందే దైవవశాత్తు వెంగమ్మ భర్త వెంకటాచలపతి మరణించాడు. పుట్టినింటిలోనే ఉన్న వెంగమ్మ ఇవేమి పట్టించుకొనక, నిరంతరం శ్రీ వెంకటేశ్వరుడే తన భర్త అని తలస్తూ ఎప్పటిమాదిరే నిత్యవసుమంగళిగా పూలు, కుంకుమ, గాజులు ధరిస్తూ ఉండేది. ఈ పరిస్థితుల్లోనే తండ్రి కృష్ణయ్య మదనపల్లెవాస్తవ్యులైన రూపావతారం సుబ్రహ్మణ్యశాస్త్రి అనే గురువుగారిచేత వెంగమ్మకు ఉపదేశం చేయించాడు.
బంగారుకు పరిమళం అబ్బినట్టుగా, అప్పటినుంచి భక్తి మార్గంలో ఉన్న ఆమె నిరంతరం ఆధ్యాత్మికోపాసనచేత పరిపూర్షమైనది. తపస్వినిగా మారింది. ఆమె నోటినుంచి అలవోకగా కీర్తనలు వెలువడేవి, భక్తిశతకాలు ఎన్నో వల్లించేది. ఆమె రచనలను, భక్తి తన్మయావస్థను చూచినవారు ఆమెను యోగినిగా భావించి, వెంగమాంబ వెంగమాంబ అని గౌరవంగా పిలిచేవారు. భక్తిగా ఆరాధించేవారు. ఇది సహించని కొందరు, సంప్రదాయజ్ఞులమని విర్రవీగేవారు కొందరు ఆమెను ఆక్షేపించేవారు కృష్ణయ్య కుటుంబాన్ని వెలివేసినారు. ఇంతలో సంచారానికి వచ్చిన పుష్పగిరి పీఠాధిపతులైన శ్రీ శంకరాచార్యుల వారితో వెంగమాంబ విపరీత బుద్ధిని, సంప్రదాయ విచ్ఛిన్నతను గూర్చి వివరించారు. పుష్పగిరి పీఠాధిపతులు ఆమెను పిలిపించారు. వెంగమాంబ కూడా టెంకాయలు, పూలు, పండ్లతో కూడిన పళ్ళెంతో వెళ్ళింది. పీఠంపై కూర్చొని ఉన్న శంకరాచార్యులకు వాటిని సమర్పించింది. కాని నమస్కారం మాత్రం చేయక ప్రక్కన మౌనంగా నిల్చొని ఉండగా పీఠాధిపతులు, అమ్మా! భర్తలేని స్త్రీ సుమంగళిగా ఉండడం సంప్రదాయ విరుద్ధం కదా! నీవు ఎందుకు వాటిని పాటించడం లేదు అని ప్రశ్నించారు. స్వామీ! నా భర్త శ్రీ వెంకటేశ్వరుడు. నేను నిత్య సుమంగళిని. సరే. మీరు చెప్పినట్టు తలను బోడిచేయించుకొన్నా, మళ్లీ జుట్టు పెరగకుండా చెయ్యగలరా? అని ఎదురు ప్రశ్న వేసింది. దానితో నిరుత్తరుడైన పీఠాధిపతి, అది సరే. హైందవ ధర్మ పీఠాధిపతి అయిన నాకెందుకు నమస్కారం చెయ్యలేదు? అని మరో ప్రశ్న వేశాడు. వెంగమాంబ వెంటనే, స్వామీ! మీరు లేవండి. మీరు కూర్చున్న పీఠానికి నమస్కారం చేస్తానని చెప్పి, ఆయన పీఠాన్నుండి ప్రక్కకు తొలగిన అనంతరం అలాగే చేతులు జోడించి వందన మాచరించింది. అంతే! ఫెల్ఫెళమని చప్పుళ్లతో ఆ పీఠం కాలుతూ భస్మమై పోయింది. పీఠాధిపతి ఆ హఠాత్సంఘటనకు భీతిల్లి తాను బ్రతికి బయటపడినందులకు సంతసిస్తూ, వెంగమాంబను నిశితంగా పరిశీలించి కొనియాడుతూ, ఆమె దైవాంశ సంభూతురాలు. మహాయోగిని అయిన ఆమెకు కట్టుబాట్లు అనవసరం. ఆమె ఇచ్ఛవచ్చినట్టు ఉండనియండి. ఆమెను సేవించి తరించండి అని చెప్పే వెళ్ళిపోయినారు. ఒకరోజు ఆ గుళ్ళోని ఆంజనేయస్వామి విగ్రహందాపున ధ్యానం చేసుకుంటున్న వెంగమాంబను చూచి సహించలేని అర్భకులు, ఏ క్షేత్రానికో వెళ్ళి తపస్సు చేసుకోక, మా ప్రాణం తింటున్నావు గదే.
అంటూ ఆమె తలజుట్ట పట్టుకొని బయటికి లాగినారు. ధ్యానభంగమై ఆమె చూచిన చూపులకు బిక్కచచ్చిన అర్భకులు ఆమె పాదాలపై పడి శరణువేడినారు. అర్భకుని నోటినుండి వెలువడిన పలుకులు దైవ ప్రేరితాలుగా భావించి, ఇంచుమించు 20 ఏండ్ల పడుచు అయిన వెంగమాంబ తత్క్షణమే తరిగొండను విడిచిపెట్టి, అరణ్యమార్గంగుండా పయనించి, తిరుమల కొండను చేరుకొంది. ఆ పరమభక్తురాలు తొలిసారిగా తిరువేంకటాద్రిని దర్శించిన ఆ శుభసందర్భంలో, దివ్యాతిదివ్యమైన ఆ క్షణంలో ఆమె నోటి నుండి జాలువారిన తిరుమల క్షేత్ర కమనీయ దృశ్యం ఇది. ఫగున గోపురములు, ప్రాకార మంటసములు, తేరులు, సత్పుణ్యతీర్థములును కమలాప్తకిరణ సంకలితంబులై ప్రకాశించుచుండెడు హేమశిఖరములును, పావన పరివార దేవచాలయములు, మహిమనొప్పు విరక్త మఠవరములు, రంగదుత్తుంగ మాతంగ తురంగముల్, కొమరారు బహుసాధు గోగణములు, ముద్దుగా బల్కు శుక పికములును, నీల కంఠములును, మరాళసంఘములు మరియు ఫలవనంబులు, తులసికాదళ సుమములు క్రిక్కిరిసియుండు వెంకటగిరి పురమున అప్పురియందు దివ్యతర హాటక కుంభ విరాజమానమై యొప్పు విమాన మధ్యమున నుత్తమపూరుషుడై మహాత్ముడై ఒప్పుల కుప్పుయై ధర మహోన్నతుడై వెలుగొందుచుండు మా అప్పడు వెంకటేశ్వరు డహర్నిశమున్ కమలా సమేతుడై. శ్రీ వెంకటాచల మాహాత్మ్యము సశేషం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.